ప్రభు పేరిట అందరికీ వందనాలు. నా పేరు పురం జానయ్య, నా భార్య పేరు స్వాతి. నేను చిన్నప్పటి నుంచే క్రైస్తవ కుటుంబంలో పుట్టిన బిడ్డను. ఎన్నో సందర్భాల్లో చర్చికి వెళ్ళాను, కానీ నామకార్థపు క్రైస్తవుడిగా ఉండేవాడిని. నాకు 2009లో మ్యారేజ్ అయింది. తను మరి దేవుని నమ్ముకొని దేవుని కోసం ఉన్నది. నన్ను రమ్మని చర్చికి అడిగినా కూడా నేను చెడు వ్యసనాలకు బానిసై తిరుగుతూ ఉండేవాడిని. యవ్వనంలో అలాగే తిరిగాను, మ్యారేజ్ అయినాక కూడా అలాగే తిరుగుతూ ఉండేవాడిని. నా భార్య ఎంతగానో బాధపడుతూ ఉండేది. తను బాధపడినందుకు ఎన్నోసార్లు నేను కూడా వెళ్ళాను చర్చికి, కానీ నామకార్థపు క్రైస్తవుడిగా ఉండేవాడిని. వ్యసనాలకు దూరం కాలేకపోయాను, చెడు వ్యసనాలలోనే తిరుగుతూ ఉండేవాడిని. ఇదే సందర్భంలో నేను ఫోటోగ్రఫీ వృత్తిలో చేస్తూ ఎంతో కొంత ఎదుగుతున్నాను. ఎదుగుతున్న తరుణంలో ఒకానొక సందర్భంలో నాకు యాక్సిడెంట్ అయ్యి కాలు కోల్పోవటం జరిగింది. ఎన్నో ఇబ్బందులను, ఎన్నో బాధలను ఎదుర్కొన్నాను. అయినా కూడా చర్చికి వెళ్ళలేదు. ఏదో అట్లా నామకార్థపు క్రైస్తవుడిగా ఒక సంవత్సరం 6 నెలలు అలా వెళ్తూ మళ్ళీ వ్యసనాలకు బానిస అవుతూ వస్తున్నాను. దైవజనుడు ఫంక్షన్ హాల్లో మీటింగ్ కండక్ట్ చేస్తే ఆ రోజు వెళ్ళి చెప్పిన వాక్యం నా మనసులో ఎంతగానో మేల్కొల్పునిచ్చింది. ఆ వాక్యం విన్న ఆ రోజు నుంచే నేను దేవుణ్ణి నమ్ముకొని చెడు వ్యసనాలని, ప్రతిదీ చెడు వ్యసనాలని వదిలేసి ఈరోజు నేను దేవుని వాక్యంలో ఎదుగుతూ వస్తున్నాను. దేవునితోటి నా కుటుంబం ఉంటుంది. ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ వ్యసనాలన్నింటినీ వదిలేసి ఈరోజు నా ఫ్యామిలీతోటి సంతోషంగా ఉంటున్నాను. నా కాలు ఇరిగి ఎంతగానో ఇబ్బందులు పడ్డా, అప్పుడే చనిపోదాం అనుకున్నా. కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు వచ్చినా అప్పుడు కూడా మనస్తాపానికి గురై చనిపోదాం అనుకున్నాను. కానీ దేవుడు నన్ను బలపరిచిండో ఏమో తెలియదు, కానీ వాక్యం ద్వారా నేను ఈరోజు బలపడి ఎంతగానో ఉంటున్నాను. ఎన్నో కష్ట నష్టాలు వస్తున్నప్పటికీ, ఎన్ని ఇబ్బందులు వస్తున్నా ఎదుర్కొంటూ దేవుని వాక్యం మనసులో పదిలంగా ఉంచుకుంటూ ముందుకు సాగిపోతున్నాను. అదేవిధంగా మీ జీవితాల్లో కూడా ఎన్నో కష్టాలు, ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఎంతో వ్యసనాలకు బానిస అవుతూ ఉంటారు మీరు కూడా. అవన్నీ వదిలేసి దేవుని వాక్యాన్ని పట్టుకొని దేవుని యందు విశ్వాసం ఉంచిన ఎడల నన్ను ప్రేమించిన దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తాడు. నాకు ఏ విధంగా కష్ట నష్టాలు ఉన్నప్పటికీ దేవుని వాక్యం ఎలా వినగలిగి ఎలా సంతోషంగా ఉంటున్నానో మీరు కూడా ఉంటారు.
క్రైస్తవురాలు అయినప్పటికీ, నేను అనుక్షణం చర్చికి వెళ్తున్నప్పటికీ నా భర్త మాత్రం చర్చికి రాకుండా ఉండేవాడు. ఎన్నిసార్లు తనని చర్చికి రమ్మన్నా కూడా ఆయన రాకుండా ఉండేవాడు. మేము ఎన్నిసార్లు ప్రార్థించి, నేను నా పిల్లలు, "నువ్వు రావాలి చర్చికి, నీలో మారు మనసు పొందాలి, నువ్వు తాగుడులో ఈ లోకంలో కలిసిపోతున్నావు" అన్నప్పటికీ నా భర్త మా మాటలు వినలేదు. గత సంవత్సరంలో దైవజనుడు నిర్ణయించిన ఒక ఫంక్షన్ హాల్లో మీటింగ్ జరుగుతుందని తెలుసుకొని నేను నా భర్త ఆ రోజు అద్భుత కార్యాలు చేసిండు దేవుడు మా కుటుంబంలో. నా భర్త కూడా వెళ్దామని మేము ఇద్దరం అనుకొని నా పిల్లలు తీసుకొని మేము వెళ్ళినప్పుడు ఆ దైవజనులు చెప్పిన వాక్యాన్ని బట్టి నా భర్తలో ఎంతో మార్పు వచ్చింది. ఆ మార్పు నా భర్తని దేవుడు మార్చిండని నేను అనుకుంటున్నా. నా వల్ల అయితే కాలేదు. ఎన్నిసార్లు ప్రార్థించినా, ఎన్నిసార్లు నేను రమ్మని పిలిచినా కూడా తను పెడచెవిన పెట్టేవాడు. ఆ రోజైతే దేవుని వాక్యం నా భర్త చేత పట్టుకొని తను మారి తాగుడుకు దూరంగా ఉండి, వ్యసనాలకు దూరంగా ఉండి, అనుక్షణం నా కుటుంబం అంతా కలిసి మేము ఈ సంవత్సరం వరకు, ఈ 2 సంవత్సరాల నుంచి మేము ఎంతో సంతోషంగా ఉన్నాం. ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ దేవునిలో మేము ఎంతో ఆనందంగా జీవిస్తున్నాం నా కుటుంబం అంతా.
నేను పర్ఫెక్ట్ అని చెప్తలేదు, కానీ నాలో ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా నన్ను ప్రేమించిన దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తాడు. నాకు సాయం చేసిన దేవుడు మీకు సాయం చేస్తాడు. ఆయన యందు విశ్వాసం ఉంచడానికి మీరందరూ ప్రయత్నం చేయండి.
నిజంగా దేవుడు ఎంత గొప్పవాడు, ఎంత శక్తిమంతుడు, ఎంత ప్రేమ కలిగిన దేవుడు, ఒక వ్యక్తి జీవితాన్ని ఎంత అద్భుతంగా మలచగలడు అనడానికి ఈ సాక్ష్యమే నిదర్శనం. ఎవరి గురించి ఎవరు పట్టించుకోని ఈ కాలంలో, ఎవరి గురించి ఎవరికి అక్కరలేని ఈ సమాజంలో నిన్ను పట్టించుకునే దేవుడు, నిన్ను ప్రేమించే దేవుడు యేసుక్రీస్తు వారు. దేవునికి ఏ మతాన్ని కానీ, ఏ కులాన్ని కానీ, ఏ భాష, ఏ ప్రాంతాన్ని కానీ ఆరోపించలేము. వీటన్నిటికీ అతీతమైన వాడు దేవుడు. ఇవన్నీ మనుషులు కల్పించుకున్నటువంటి అభిప్రాయాలు మాత్రమే. నిజంగా దేవుని వాక్యమైనటువంటి బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని. అలాగే ఇంకొక చోట రాస్తుంది, దేవునికి ఏ పక్షపాతము లేదని. మరొక వాక్యం సెలవిస్తుంది, దేవునికి ఏ భేదము లేదని. మరొక వాక్యం సెలవిస్తుంది, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని. కాబట్టి స్నేహితులారా, ఆ దేవుడే 2024 సంవత్సరాల క్రితం ఈ భూమి మీద మానవ రూపంలో జన్మించాడు. చెడిపోయిన మనిషిని, పాడైపోతున్న మనిషిని, పాడైపోతున్న మానవ విలువలను, సమాజాన్ని బాగు చేయడం కోసం మానవుని మీదకి రావాల్సిన శిక్షను తన మీద వేసుకొని ఆయన మరణించి తిరిగి లేచాడు. ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా నిత్య జీవాన్ని ఆయన అనుగ్రహిస్తున్నాడు. ఈ రోజున దేవుడు మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. మీ పరిస్థితి ఈ రోజు ఎలా ఉందో, మీ జీవితంలో ఎలాంటి కష్టం గుండా మీరు వెళ్తున్నారు, ఎలాంటి శ్రమ గుండా మీరు వెళ్తున్నారు, ఎలాంటి వ్యసనాలకు మీరు గురై దాంట్లోంచి బయటపడలేకపోతున్నారేమో, ఈరోజు మీకు శుభవార్త చెప్పాలనుకుంటున్నాను. మీ జీవితాన్ని అద్భుతంగా రూపాంతరం చేయగలిగిన దేవుడు, ట్రాన్స్ఫార్మ్ చేయగలిగినటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. మీరు చేయవలసిందంతా మీ హృదయంలో ఆయనకు చోటు ఇవ్వడం మాత్రమే. మీ కులాన్ని కానీ, మతాన్ని కానీ, మీ కట్టు బొట్టు వేషధారణ మార్చుకోవాల్సిన అవసరం లేదు. మీ హృదయంలో మాత్రమే ఆయన చోటు కోరుతున్నాడు. కాబట్టి మీ హృదయంలోనికి "యేసయ్య, నా జీవితంలోనికి రండి, నా జీవితాన్ని బాగు చేయండి" అని ఒక్క మాట మీరు హృదయంలోంచి అడగగలిగితే ఆయన మీకోసం కదిలి వచ్చేటువంటి గొప్ప దేవుడు. మనం ఆహ్వానించకుండా ఆయన మన జీవితంలోనికి రాడు. ఎందుకంటే ఆయన సెల్ఫ్ రెస్పెక్ట్ కలిగినటువంటి దేవుడు. నీ జీవితంలోనికి నువ్వు ఆహ్వానించినప్పుడు మాత్రమే ఆయన రాగలుగుతాడు. మేము ప్రకటించే వారం మాత్రమే. ఈరోజు ఈ మాటలు వింటున్న మీలో నా గురించి ప్రార్థన చేయండి అని ఎవరైనా ఆశిస్తే మీకోసం నేను ప్రార్థన చేస్తాను. ఒక్క నిమిషం మీరున్న చోటే కళ్ళు మూసుకోండి. పరలోకపు తండ్రి, ఈ మాటలు ఎంతమంది అయితే విన్నారో వారి హృదయంలోనికి మీరు రండి. వారి హృదయంలోనికి మీరు వచ్చి వారి జీవితాన్ని రూపాంతరం చేయమని ప్రార్థన చేస్తూ, వారున్న ఊబిలో నుంచి, వారున్న కష్ట నష్టాలలో నుంచి వారిని విడిపించి గొప్ప జీవితంలోనికి వారిని నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. God bless you.